Hi friends, welcome back my channel. ఈరోజు నేను వచ్చేసి మా విలేజ్లో టెంపుల్స్ లొకేషన్స్ మీకు చూపిస్తా. మా విలేజ్ నేమ్ వచ్చేసి SIVAR VENKATAPUR, Markook mandal, Siddipet district వస్తుంది. నేను లొకేషన్ కూడా కింద పెడతా, డిస్క్రిప్షన్లో పెడతా. మా విలేజ్లో ఫస్ట్ వచ్చేసి Durgamma temple, next Anjaneya Swamy temple, third వచ్చేసి వాటర్ కెనాల్, ఫోర్త్ వచ్చేసి స్కూల్, ప్రైమరీ స్కూల్. ఒకసారి చూడండి. ఫస్ట్ నా వీడియో ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ప్రతి ఒక్కరు చూడొచ్చు. కంపల్సరీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎస్పెషల్లీ మన విలేజ్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేస్తేనే మన విలేజ్ని ఒక 10 మంది చూస్తారు, ఓకేనా? ఇక ఫస్ట్ మనం దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఓకే మరి రైట్.
ఫైనల్గా దుర్గమ్మ టెంపుల్కి వచ్చేసినాం. ఒక్కసారి చూడండి దుర్గమ్మ టెంపుల్ బయట నుంచి చాలా బాగుంది. మంచిగా కట్టారు దుర్గమ్మ టెంపుల్ అయితే. చూడండి మంచిగా మొత్తం టైల్స్ వేసేసారు. చాలా పెద్దగా ఉంటుంది లోపల కూడా. ఒకసారి చూడండి అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి దగ్గరికి ప్రతి శుక్రవారం వస్తారు. ఆ ఊర్లో నుంచి అందరు భక్తులు వచ్చి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. చూడండి లోపల కూడా మంచి గుడి కట్టేసారు. చూసారు కదా, చాలా మహిమగల అమ్మవారు. ఇంతకుముందు ఇక్కడ పాత గుడి ఉండే, పాత గుడి కూల్చేసి కొత్త గుడి పునర్నిర్మించారు. చూసారు కదా దుర్గమ్మ టెంపుల్ ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం. ఒక్కసారి చూడండి ఆంజనేయ స్వామి గుడి చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంగా వెలిసిండు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామి ఇక్కడ పూజలు అందుకుంటుండు. విగ్రహం కూడా చాలా బాగుంటుంది, స్వయంగా వెలిసిండు. ఒక్కసారి చూడండి, చూడండి చాలా మహిమగల ఆంజనేయ స్వామి. ఇక్కడ పక్కనే గణపతి దేవుడు కూడా ఉంటాడు. ఒక్కసారి చూడండి విగ్రహము. చూసారుగా ఆంజనేయ స్వామి. ఇక్కడ గుడి కూడా చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి డెవలప్ చేసుకుంటా డెవలప్ చేసుకుంటా విలేజ్ వాళ్ళందరూ కలిసి వస్తున్నారు. మంచిగా కట్టి చూడండి. చెట్టు కూడా ఎంత పెద్ద ఉంది చూడండి. చూసారు కదా ఆంజనేయ స్వామి గుడి ఎంత బాగుందో. వాటర్ కెనాల్ వచ్చేసి మా విలేజ్ పక్కనే ఉంటుంది. కేసీఆర్ ఫామ్ హౌస్కు మా విలేజ్కు మధ్యలో ఉంటుంది. ఒకసారి చూడండి, వచ్చేసినాం.
చూడండి మా విలేజ్ వాటర్ కెనాల్ ఇది. ఇక్కడ నుంచి అక్కడ కిందికి వచ్చేసి జగదేవ్పూర్ దాకా వెళ్తుంది. ఇక్కడనేమో ఇక్కడ చిన్న డ్యామ్ ఉంటుంది ఒకటి, ఆ డ్యామ్లోకి వెళ్తుంది. చూడండి వాటర్ మాత్రం ఫుల్గా ఉన్నాయి ఇప్పుడు. ఇక్కడ సైడ్ ఏమో చిన్న కాలువనేమో అటు గంగాపూర్ దాకా వెళ్తుంది. గంగాపూర్ ఇసంగనపల్లి అక్కడ వెళ్తుంది. చూడండి వాటర్ మాత్రం చాలా వస్తున్నాయి. ఇంకా నిన్న మొన్న ఎక్కువ వచ్చినాయి, ఇప్పుడు కొంచెం తగ్గినాయి. చూడండి ఇక్కడ మా విలేజ్ పక్కనే ఉంటుంది ఎగ్జాక్ట్. అటు కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంటుంది. చూడండి.
చూసారు కదా లొకేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ మంచి వ్యూ ఉంటుంది, వ్యూ పాయింట్ ఇది మంచిగా కనిపిస్తుంది. చూడండి చూసారు కదా, నెక్స్ట్ ప్రైమరీ స్కూల్, మా చిన్ననాటి స్కూల్కి వెళ్దాం ఒకసారి. ఒక్కసారి చూడండి, స్కూల్లోకి ఎంట్రీ అయిపోయినాము. స్కూల్ మొత్తం చాలా సూపర్ ఉంటుంది. ఇక్కడ అన్ని చెట్లు ఉంటాయి, అన్ని రకాల చెట్లు ఉంటాయి మా స్కూల్లో. చూడండి, పక్కనే మనకు స్కూల్ పక్కనే ఇక్కడ సరస్వతి దేవి విగ్రహం కూడా ఉంటుంది. పక్కనే మంచిగా పెద్ద వరండా ఉంటుంది. చూడండి, మంచిగా పెద్ద వరండా ఉంటుంది. 10-15 మంది కూర్చోవచ్చు మంచిగా అక్కడ. ఇక్కడ చెట్లు చూడండి ఒకసారి. ఈ చెట్లన్నీ మినిమం ఒక 20 సంవత్సరాలు అవుతుండొచ్చు చెట్లు పెట్టి. చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా చాలా ఉండే, గాలికి వర్షాలకు పడిపోయినాయి, అన్ని పడిపోయినాయి, తీసేసారు. అక్కడ కిందికి ముందు ఒక చెట్టు ఉండే, అప్పుడు చిన్నగా ఉండే. మా సార్ ఒకసారి స్కూల్ రాకపోతే కొట్టకపోగాని కోదండం వేసు, భలే ఉండు ఆ సారు. ఆ స్కూల్లోకి పోయినప్పుడల్లా సారే గుర్తుకొస్తాడు. చాలా ఇంట్రెస్ట్గా ఉండు. కొట్టకపోవు, కోదండం వేసు అంతే. ఆ కోదండం వేయడం వల్ల మనకు కొంచెం ఎక్సర్సైజ్ లెక్కలో ఉండు, ఆ ఫీల్ అనిపించు. లోపల పోయినప్పుడల్లా గుర్తొస్తుంది. ఒక్కసారి చూడండి, చెట్లు మాత్రం చాలా బాగుంటాయి ఇక్కడ. ప్రతి ఒక్క చెట్టు ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి చెట్లు, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ చెట్లు. ఈ చెట్ల బ్యాక్ సైడే కొత్త స్కూల్ కట్టారు. కొత్త స్కూల్లోనే ఇప్పుడు పాఠాలు చెప్తారు సార్లు స్టూడెంట్స్కి. ఒకసారి వెళ్దాం, ఒకసారి చూడండి స్కూలు బ్యాక్ సైడ్ మంచి కాని చెట్లు కూడా చాలా ఉన్నాయి, కాని చెట్లు చూడండి. ఒక్కసారి చూడండి, స్కూల్ మొత్తము పాడుపడిపోయింది. స్కూలు మేబీ ఒక 30 సంవత్సరాలు అవుతుండొచ్చు కట్టి, మొత్తం ఖరాబ్ అయిపోయింది. మొత్తం కిటికీలు ఇట్లా మొత్తం పోయినాయి చూడండి. చూసారు కదా, కంప్లీట్ మా స్కూల్ ఇది. చూసారు కదా లొకేషన్స్ మొత్తము. ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.